కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని చింతల్లో RNC సూపర్ స్పెషలిస్ట్ హాస్పిటల్ ఎండి చేవూరి రమేష్ ఆదేశాలతో డాక్టర్ సుశ్రీత్ కుమార్, కార్డియాలజీ డిపార్ట్మెంట్, ఫిజియోథెరపీ డాక్టర్ రిషికుమార్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి నెల 8వ తారీఖు మరియు 30వ తారీఖున పేద, మధ్యతరగతి ప్రజలకు అన్ని రకాల రక్త పరీక్షలను మరియు లివర్కి సంబంధించిన ఫైబ్రోస్కాన్ లాంటి ఉచిత వైద్య పరీక్షలను నిర్వహించి వారికి అవసరమైన సూచనలు జారీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా గుండెకి సంబంధించిన అన్ని విధాల పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ప్రతి నెల 8వ తారీఖు మరియు 30వ తారీఖు ప్రత్యేక వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆర్ఎల్సీ సూపర్ స్పెషలిస్ట్ హాస్పిటల్లో అనేక ఆధునిక సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పాల్గొని వారి యొక్క సూచనలు తెలియజేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటామని అన్నారు.
అంటే ఎలాంటి టైప్ ఆఫ్ ఫుడ్ తీసుకోవాలి, ఎలాంటి డైట్ చేయాలి, అలాంటివన్నీ ఉండాలి. సో ఇందులో ప్రిమోర్డియల్ ప్రివెన్షన్ ఏమొస్తాయంటే మెయిన్ రిస్క్ ఫ్యాక్టర్స్ రాకముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఇట్లాంటివి ఏంటంటే American Heart Association 7 steps follow అవ్వమని చెప్పింది. ఏ విధంగా అని అంటే daily weekly 150 minutes of exercise, 150 అంటే డైలీ చేయాల్సిన అవసరం లేదు, 150 minutes in a week, అది divided in 3 to 5 days చేసుకోవచ్చు, అదొకటి. అండ్ ఇంకోటి ఏంటంటే ఫుడ్ హ్యాబిట్స్లో మనము 400 to 500 grams of rice, sorry, fruits and vegetables consume చేయాలి. Raw fruits and vegetables 400 to 500 grams వరకు తీసుకోవాలి పర్ డే, అదొకటి. ఇంకోటి ఏంటంటే స్మోకింగ్, ఆల్కహాల్ దూరంగా ఉండాలి. And physical activity mandatory. And ఇంకోటి ఏంటంటే మన బీపీ, షుగర్, కొలెస్ట్రాల్స్ ఇవి మేజర్ రిస్క్ ఫ్యాక్టర్స్ అనమాట. ఇవన్నీ కంట్రోల్లో ఉండాలి. అండ్ స్మోకింగ్ ఆబ్వియస్గా దూరంగా ఉండాలి. ఇవి మేజర్ 7 స్టెప్స్ మనకు అమెరికన్ హార్ట్ అసోసియేషన్ ఏదైతే చెప్పిందో ఇవి మనం పేషెంట్ ఎడ్యుకేట్ చేయాలి. Irrespective of patient risk factor ఉందా లేదా ఇవన్నీ చెప్పామనుకోండి, ఆ హార్ట్ అటాక్ రాకుండా మనం
మొబిలైజ్ చేయగలగాలి. అంటే in the sense like at least make them stand or walk as early as possible గా మేము చేస్తాం అనమాట. ఇక్కడ రైట్ మన హాస్పిటల్లో అది ఎక్కడైనా కూడా ఇదే చేస్తారు. మన హాస్పిటల్ ఇంకా కొంచెం అగ్రెసివ్గా చేస్తాం అనమాట మేము. సో పేషెంట్ ఎప్పుడైనా కూడా మనం ప్రైమరీ కేర్ తీసుకోవాలి. ఫస్ట్ వాళ్ళ ప్రాబ్లమ్ అర్థం చేసుకోగలగాలి. వాళ్ళు ఎంతవరకు మనకు కోఆపరేట్ చేస్తున్నారో దాన్ని అసెస్ చేసుకోగలగాలి. అసెస్మెంట్ అంటారు దాన్ని మనం. అంటే ఎంతవరకు ఇతను వాళ్ళ కేపబిలిటీ అంటాం మనం. వాళ్ళకి ఎంత కెపాసిటీ ఉంది, ఆ కెపాసిటీని మనం అంచనా వేసుకోగలగాలి. ముందు ఎంత ఎర్లీగా అంచనా వేసుకోగలిగితే అంత ఫాస్ట్గా రికవరీ ఉంటుంది పేషెంట్. ఎప్పుడైనా కూడా మనం లేట్ అయ్యే కొద్దీ పేషెంట్ ఇంకా ఎక్కువ రోజులు స్టే చేయాల్సి వస్తుంది. ఎక్కువ రోజులు స్టే అయ్యే కొద్దీ ఇంకా ఎక్కువ ప్రాబ్లమ్స్ పెరుగుతూ ఉంటాయి అనమాట. సో మనం మా హాస్పిటల్లో మేము తీసుకునే జాగ్రత్తలు ఏంటంటే తొందరగా we have to come to a assessment and we have to come to diagnosis as early as possible. Late చేయకూడదు ఎక్కడ కూడా. లేట్ చేసే కొద్దీ ఇంకా ప్రాబ్లమ్స్ పెరిగే కొద్దీ తగ్గవు, ఎస్పెషల్లీ రీహాబిలిటేషన్ కేసెస్ అనమాట. సో మనం early intervention, early decision, early diagnosis and early mobilization and early discharge. This is the fundamental things in rehabilitation అనమాట యాక్చువల్లీ. సో మేము రకరకాల మాడ్యూల్స్, రకరకాల థెరపీస్.